నమస్తే. ఈరోజు పెళ్ళిళ్ళు అంటే వివాహాలు ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు, అవి పూర్వకాలంలో ఎలా పాటించారు అనే విషయాలు తెలుపుతాం. దానిలో బ్రాహ్మం, దైవం, ఆర్షం, ప్రజాపత్యం, అసురం, గాంధర్వం, రాక్షసం, పైశాచం అనేవి వివాహాల రకాలు. ఇందులో ముఖ్యమైనటువంటివి ఏంది అంటే దైవం, ఆర్షం, ప్రజాపత్యం అనేవి ధర్మసమ్మతమైనవి, అంటే అందరూ యాక్సెప్ట్ చేసేవి సమాజంలో. అలాగే గాంధర్వ వివాహం, రాక్షస వివాహం అనేవి ధర్మ విరుద్ధమైనటువంటివి, అవి సాధ్యం కానివి, అలాగే వాటికి పర్మిషన్లు ఉండవు. అలాగే అసురం, పైశాచిక వివాహాలను ఎవరు కూడా చేసుకోవద్దని చెప్పేసి పెద్దలు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమంది మాత్రం గాంధర్వ వివాహాలు చేసుకోవచ్చు అని కూడా చెప్తారు. ఇవి యాక్చువల్గా రకాలు. అయితే వాటిని ఏ విధంగా డిఫైన్ చేయవచ్చు, ఎలా ఉన్నాయి చూద్దాం. బ్రాహ్మం అంటే ఏంటి అంటే చక్కని చదువు, మంచి నడవడిక గల పురుషుని మర్యాదతో పిలిచి గౌరవించి చేయు కన్యాదానాన్ని బ్రహ్మ వివాహం అని చెప్తారు. అలాగే రెండవది దైవం అంటే దైవ వివాహం. ఇవి యజ్ఞ యాగాది కర్మల యందు ఋత్వికుడై చక్కగా యాగకర్మ చేయు బ్రాహ్మణునకు తన కుమార్తెను చక్కగా అలంకరించి చేయు వివాహాన్ని దైవ వివాహము అని చెప్తారు. అలాగే ఆర్షం అంటే ఏంటి? వరుడు దానం చేసిన ఆవులను తీసుకుని కన్యాదానం చేసినచో ఆ వివాహాన్ని, ఆ పెళ్లిని ఆర్ష వివాహము అంటారు. అలాగే ప్రాజపత్యం. ప్రాజపత్యం అంటే ఏంటి? కన్య యొక్క తల్లిదండ్రులు తన కుమార్తెకు అల్లునకు ధర్మమాచరింపుడని చెబుతూ చేసిన వివాహాన్ని ప్రజాపత్య వివాహము అని చెప్తారు. అలాగే అసుర వివాహం అంటే చూద్దాం. కన్య యొక్క చుట్టాలకు కన్యకు తగిన ధనమిచ్చి చేసుకున్న వివాహాన్ని అసుర వివాహము అంటారు. అలాగే గాంధర్వం అంటే ఏమిటి? స్త్రీ పురుషులిద్దరూ తమ యొక్క అన్యోన్య సమ్మతి చేత తామే చేసుకొను పెళ్ళి వివాహము గాంధర్వము. ఇక్కడ పెద్దవారి అనుమతి తీసుకోవటం కానీ వాటి ప్రసక్తి కానీ ఉండవు. అలాగే రాక్షస వివాహం అంటే ఏమిటి? కన్య యొక్క తల్లిదండ్రులు, ఆమె బంధువులు సమ్మతింపనప్పుడు వారిని తిట్టి కొట్టి ఆ కన్యకకు కూడా ఇష్టము లేనందువల్ల ఆమె ఏడుస్తూ ఉంటే ఆమెను బలవంతంగా ఎత్తుకొని వచ్చి చేసుకున్న వివాహము రాక్షస వివాహము.
అలాగే చివరిది పైశాచం, అంటే ఒళ్ళు తెలియక పడుకొని ఉన్న కన్యను చెరచి చేసుకునే వివాహాన్ని పైశాచము అని చెప్తారు. ఇవి పూర్వకాలంలో ఉన్నటువంటి వివాహము అనగా పెళ్లి యొక్క రకాలు. ఇది శాస్త్రంలో చెప్పబడి ఉన్నవి. అయితే దానిలో సాధారణంగా సజెషన్ చేసేది ఏంటిది అంటే దైవము, ఆర్షము, ప్రజాపత్యము మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. అయితే ఆధునిక కాలంలో గాంధర్వ వివాహాలు కూడా చేసుకుంటూ ఉన్నారు చాలామంది. ఇది వివాహానికి సంబంధించిన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.